Yeah, Garuda is there in my mind, but I will. Uh, sorry, at, the, at present I cannot reveal any more details about it, but Garuda is there on my mind.
Hi guys, welcome to our channel. So social మీడియాలో ఇప్పుడు మహేష్ బాబు గారికి సంబంధించి ఒక పిక్ అయితే చాలా వైరల్ అవుతుంది. అయితే మహేష్ బాబు గారు రాజమౌళి గారు కలిసి ఒక సినిమా చేయబోతున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ సినిమాకు సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్స్ అయితే రాలేదు. నిజంగా మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఒక్క అప్డేట్ ఇవ్వండి సార్ అని ట్విట్టర్లో, ప్రతి సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో ఇలా ఎక్కడ పడితే అక్కడ రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నారు. అయితే రీసెంట్గా ఈ సినిమాకు సంబంధించి ఒక ఫోటో అయితే వైరల్ అవుతుంది. అదే రెండు రెక్కలు ఉన్న ఒక ఫోటో. అయితే ఈ ఫోటో ఎలా సోషల్ మీడియాలోకి వచ్చింది అంటే, రాజమౌళి గారు అండ్ మహేష్ బాబు గారు వీళ్ళిద్దరు సినిమాకి పనిచేస్తున్న ఒక విజువల్ ఆర్టిస్ట్ అయితే ఈ ఫోటోని తీసి సోషల్ మీడియాలో పెట్టి S S M B twenty nine అని కూడా మెన్షన్ చేశాడు. సో దీంతో ఒక్కసారిగా అందరూ ఏంటి రెండు గోల్డెన్ రెక్కలు, అసలు దీనికి సినిమాకి ఏంటి సంబంధం అని చెప్పి ఒకసారిగా అందరూ చర్చించడం మొదలు పెట్టుకున్నారు. సో దీ చర్చలో డీప్గా వెళ్ళే కొద్దీ ఒక రాజమౌళి గారి వీడియో అయితే బయటపడింది. అదేంటంటే దాదాపుగా పది పదకొండేళ్ల క్రితం రాజమౌళి గారు నాకు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంది, సో ఆ సినిమా పేరు గరుడ అంటూ కూడా టైటిల్ చెప్పారు. సో అది చాలా బిగ్గెస్ట్ స్కేల్తో భారీ బడ్జెట్తో నిర్మించాలి, దానికి నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ కావాలి, సో టైం కూడా కావాలి, కాబట్టి గరుడ నా డ్రీమ్ ప్రాజెక్ట్, అది చాలా బాగుంటుందని చెప్పి చెప్పారనమాట. సో ఒక్కసారిగా ఆ వీడియో చూసిన తర్వాత మళ్ళీ ఈ ఫోటో ఏదైతే చూసిన తర్వాత రెండింటికి లింక్ చేసుకొని అవును అప్పుడు రాజమౌళి గారు చెప్పారు, సో కాబట్టి ఇప్పుడు మహేష్ బాబు గారితో తీస్తున్న సినిమా గరుడ అని చెప్పి ఫిక్స్ అయిపోయారు అనమాట. ఎందుకంటే గరుడ అంటే ఎవరు, మనకి గరుత్మంతుడు, గరుత్మంతుడు కూడా చాలా పెద్ద పెద్ద రెక్కలు ఉంటాయి. సో ఈ విజువల్ ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో సో అతను పెట్టిన ఫోటో కూడా సేమ్ గరుత్మంతుడు రెక్కల్లాగే ఉన్నాయన్నమాట. సో ఒక్కసారిగా అందరూ ఇది గరుడ సినిమానే గరుడ సినిమానే అని ఫిక్స్ అయిపోయారు. మరి చూడాలి మూవీ టీం దీని గురించి ఏ రకంగా క్లారిటీ ఇస్తారు, అవునంటారా కాదంటారా, లేకపోతే సస్పెన్స్ని రివీల్ చేయకుండా సినిమాలో లేదా లేదా టీజర్ ట్రైలర్ కోసం దాచి ఉంచుతారా అనేది వేచి చూడాలి. అయితే S S M B twenty nine గురించి ఆల్రెడీ మనకి కథ ఏంటి అనే దాని గురించి ఒక క్లారిటీ అయితే ఉంది. అంటే ఇప్పుడు ఈ ఫోటో రాక ముందు వరకు కూడా మనకు ఒక క్లారిటీ ఉంది. అదేంటంటే అమెజాన్ ఫారెస్ట్ నేపథ్యంలో ఒక ఆఫ్రికా ఆ టైపు ఒక ప్లేస్లో ఒక ట్రెజర్ హంట్ అనమాట, ఇండియానా జోన్స్ లాంటి ఒక సినిమా తీయబోతున్నారు రాజమౌళి గారు మహేష్ బాబు గారు. ఎందుకంటే మన మహేష్ బాబు గారు టక్కర్ దొంగ సినిమాలో కౌబాయ్ గెటప్ అది మనకి చాలా బాగా ఎక్కేసింది కదా. సో మళ్ళీ అప్పటి ఆ కౌబాయ్ లుక్ని రీక్రియేట్ చేస్తూ సో ఒక ట్రెజర్ హంట్ నేపథ్యంలో ఒక భారీ బడ్జెట్, ఒక పాన్ వరల్డ్ సినిమా అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఆఫ్రికా, అమెజాన్ ఫారెస్ట్ ఇవన్నీ కూడా అంటే మనకి కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎప్పటికీ కూడా అంత చిక్కని కొన్ని నిధులు ఉంటాయి అన్నమాట. సో అద అలాంటి నిధుల నేపథ్యంలోనే ఈ విజయేంద్ర ప్రసాద్ గారు ఈ స్టోరీ రాశారని చెప్పి ఆయన కూడా చాలా ఇంటర్వ్యూలో చెప్పొచ్చున్నారు. కాబట్టి మనకి చాలామంది ఫిక్స్ అయిపోయింది ఏంటంటే ఓకే రాజమౌళి గారు మహేష్ బాబు గారు కాంబినేషన్లో వస్తున్న సినిమా అమెజాన్ ఫారెస్ట్ ఆఫ్రికా అడవులో ఈ నేపథ్యంలో ఉంటుంది, ఒక treasure hunt movie, cowboy cowboy getup ఉంటుంది. సో దానికి తగ్గట్టుగానే రీసెంట్గా మహేష్ బాబు గారు లుక్ చూసుకున్నా కానీ మొత్తం బియర్డ్, ఫుల్ హెయిర్, సో ఒక కౌబాయ్కి కావాల్సిన గెటప్ ఎలా ఉంటుందో సో ఆ గెటప్లో అయితే ఉన్నారు. సో ఇక్కడ వరకు మనకు క్లారిటీగా ఉంది. కానీ సడన్గా ఈ ఫోటో పెట్టి అందరిని ఒకసారి కన్ఫ్యూజ్ చేశారనమాట. అయితే రీసెంట్గా ఈ ఫోటో మీద వస్తున్న వార్తలు ఏంటంటే అది ఆ ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో క్యాజువల్గా పెట్టారు తప్పితే ఇది గరుడ కాదు అని చెప్పి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇది ఖచ్చితంగా గతంలో చెప్పినట్టు అమెజాన్ ఫారెస్ట్ ఆ బ్యాక్డ్రాప్లో వస్తున్న సినిమానే, ఒక ట్రెజర్ హంట్ మూవీనే తప్ప గరుడ కాదు. ఎందుకంటే గరుడకి దాదాపుగా ఒక మూడు వేల నుంచి నాలుగు వేల కోట్లు బడ్జెట్ కావాలి. అంటే రాజమౌళి గారు డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతం, మహాభారతానికి ముందు గరుడ అనమాట. గరుడ తీసాక ఇంకా మహాభారతమే ఆయన తీబోయే లాస్ట్ సినిమా అని చెప్పి కూడా అంటున్నారు. సో మరి చూడాలి, మరి మహేష్ బాబు గారు ఖచ్చితంగా గరుడ అయినా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే ఆ గరుడ లుక్లో కానీ అంటే మనకు తెలియదు అసలు స్టోరీ ఏంటి, ఎలా ఉండబోతుంది. గరుడ అంటే మనకు గుర్తొచ్చేది గరుత్మంతుడు. సో ఆ ఆ గరుత్మంతుడు అంటే మనకి గుర్తొచ్చే ఆ భారీ శరీరం కానీ, ఆ పెద్ద పెద్ద రెక్కలు కానీ, ఆ ముక్కు, సో ఆ విజువల్స్ మనకు గుర్తొస్తే తప్పితే స్టోరీ ఏంటి ప్రజెంట్కి పాస్ట్కి లేదా పూర్తిగా సోషియో ఫ్యాంటసీ టైప్లో ఉంటుంది అనేది మనకు తెలియదు. కాబట్టి గరుడ అని మనం అనుకోలేము. ఆ విజువల్ ఆర్టిస్ట్ ఏదో క్యాజువల్గా పెట్టిండొచ్చు. లేదా ట్రెజర్ హంట్ అంటే మనకి ఖచ్చితంగా నిధులు నిక్షేపాలు ఇలాంటివి ఉంటాయి కదా, సో వాటిల్లో ఈ గోల్డెన్ ప్లేటెడ్ ఈ గోల్డెన్ రెక్కలు ఏవైతే ఉన్నాయో సో అది కూడా ఒక ట్రెజర్ అయ్యి ఉండొచ్చు. సో దానికోసం మహేష్ బాబు గారు ప్రయత్నిస్తుండొచ్చు. లేదా ఇక్కడ మనం ఇంకోటి కూడా అనుకోవచ్చు, గరుడకి ఇది ఒక ప్రీక్వెల్లా కూడా అనుకోవచ్చు. ఎందుకంటే గరుడ అనేది ఒక ఒక గరుడ గరుత్మంతుడికి సంబంధించి ఒక ఏదో నిధి మన భూగ్రామంలో ఉన్నట్టు, సో దానికోసం ప్రతి ప్రపంచంలో ఎక్కడెక్కడ అందరూ ప్రయత్నిస్తున్నట్టు, సో మహేష్ బాబు గారు కూడా ఆ నిధి కోసం బయలుదేరుతున్నట్టు, సో మనకి రాజమౌళి గారు గరుడకి తన డ్రీమ్ ప్రాజెక్ట్ గరుడ ఏదైతే ఉందో దానికి ఈ సినిమాతో కొంచెం క్లూస్ అవి ఇచ్చి హైప్ ఇచ్చేసి దాని తర్వాత ఆ సినిమా కూడా తీయచ్చు. అలా కూడా మనం చెప్పలేం. మొత్తానికి ఆ రెక్కలకి సినిమాకి అయితే సంబంధం ఉంటుంది. అయితే గరుడ కాదు, అమెజాన్ ఫారెస్ట్ మనకి ఆఫ్రికా అడవులు ఈ నేపథ్యంలో ఒక ట్రెజర్ హంట్ మూవీనే. అయితే ఆ గోల్డెన్ రెక్కలు అయితే ఉన్నాయో అది కూడా ఒక ట్రెజర్ అనమాట. సో దానికోసం కూడా కొన్ని ప్రయత్నాలు, సో అది ఒక కీ ఎలిమెంట్ అయితే సినిమాలో ఉంటుందని మాత్రం అర్థమవుతుంది. సో ఇది మహేష్ బాబు గారు రాజమౌళి గారు సినిమాకి సంబంధించి అప్డేట్. సో ప్రస్తుతం అయితే ఆ ఫోటో తెగ వైరల్ అయిపోతుంది. మరి మీ అభిప్రాయం ఏంటి, సినిమా ఎలా ఉండబోతుంది? రాజమౌళి గారు ఇప్పటివరకు చేసిన ప్రతి సినిమా కన్నా కూడా ఇది మించి ఉంటుంది, ఎందుకంటే ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. మరి మీకేమనిపిస్తుంది? ఇప్పటివరకు అయితే రాజమౌళి గారు తీసిన అన్ని సినిమాల్లో కన్నా బాహుబలి నెంబర్ వన్లో ఉంది, ఎందుకంటే ఎక్కువ కలెక్షన్స్ ఆ రికార్డ్స్ అనేవి ఉన్నాయి. సో మరి మహేష్ బాబు గారి సినిమా ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తుందా అనేది కూడా కామెంట్ చేయండి.